సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కట్టడానికి మేస్త్రీలు కావాలి కదా. సో కొత్తగా ఈ మేస్త్రీలకు ట్రైనింగ్ ఏదో ఇస్తున్నారట, అదొకసారి వార్తలు చూద్దాం. ఇందిరమ్మ మేస్త్రీలకు న్యాక్లో ట్రైనింగ్. సో 1000 మందికి శిక్షణ షురు. ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికి మేస్త్రీలకు ప్రభుత్వం ట్రైనింగ్ ఇప్పిస్తోంది. హైదరాబాద్ మాదాపూర్లోని National Academy of Construction first బ్యాచ్లో 250 మంది మేస్త్రీలకు శనివారం ట్రైనింగ్ ప్రారంభించారు. ఒక్కో బ్యాచ్కు 6 రోజుల పాటు మొత్తం 1000 మందికి ట్రైనింగ్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించిందని న్యాక్ అధికారులు తెలిపారు. ట్రైనింగ్ అనంతరం వారి గ్రామాల్లోకి పంపి లబ్ధిదారుల నుంచి పని ఇప్పించేలా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దీని ద్వారా వాళ్ళకు ఉపాధి దొరుకుతున్నట్టు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గరనే కట్టించుకోవాలని ఏం రూల్ లేదు, బట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి ఇంకేదైనా ఉపాధి దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో కొంతమందికి ఉపాధి కల్పించాలని ప్రభుత్వం వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది. ముఖ్యంగా 50 గజాల నుంచి 100 గజాల వరకు 450 SFTలో 5 లక్షలతో ఇల్లు ఎలా నిర్మించాలన్న అంశంపై కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అనుభవం ఉన్న ట్రైనర్లతో శిక్షణ ఇప్పిస్తున్నారు. కేవలం 5 లక్షలు ఇస్తారు కాబట్టి ఈ 4-5 లక్షలల్లా ఒక 50 SFTతో 450 SFTలో ఎట్లా ఇల్లు కట్టాలి, సో ఈ బడ్జెట్లో కట్టాలనుకున్న వాళ్ళకి ఆ బడ్జెట్ దాటి కట్టేళ్ళ విషయం కాదు, ఆ ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల లోపలనే ఇల్లు ఫినిష్ చేయాలనుకునే కుటుంబాలు ఏవైనా ఉంటే వీళ్ళు దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు అన్నట్టు. అనుభవం ఉన్న ట్రైనర్లతో శిక్షణ ఇప్పిస్తున్నారు. వచ్చే నెలలో న్యాక్ ఆధ్వర్యంలో అన్ని ఉమ్మడి జిల్లాలో ఈ ట్రైనింగ్ ఇప్పిస్తామని హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పారు. ఇక మండలాలు, మున్సిపాలిటీలో సిమెంట్ ఇటుకల తయారీతో పాటు సెంటరింగ్ అందించేందుకు ఆసక్తి ఉన్న వారిని గుర్తించాలని జిల్లా ప్రాజెక్ట్ అధికారులను housing corporation MD VP Gautam ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. వీరికి మెప్మా, సెర్ఫ్ ద్వారా తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. మేస్త్రీలు, ఇటుకలు, సెంటరింగ్ వాళ్ళ కొరత ఉందని ఇల్లు లేటుగా చేయకుండా సాధ్యమైనంత త్వరలో పూర్తి చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తోంది. ఇందిరమ్మ ఇండ్లు కట్టే మేస్త్రీలకు కూడా ట్రైనింగ్ చేయడం అనేది ఒక శుభ పరిణామం అని చెప్పి.